చెప్పున్నా.
కడప ఆర్కే నగర్ నాది. కడప ఆర్కే నగర్ సార్. నా పరిస్థితి హార్ట్, షుగర్, బీపీ ఉంది. ఎండకు పోతా పోతా దారిని నిలబడిపోతే చాలా కష్టం. నా ఉండే వస్తువులు చూడండి అన్నీ నేను గవర్నమెంట్ ద్వారా తెచ్చుకుంటాను నా పుస్తకంలో. నా పరిస్థితి బాగలేదు, నడచలేని, కాళ్ళు వణుకుతాయి సార్ నాకు. కోడిపిల్ల పడినట్టు తుబుక్కని పడతా దారిలో. బుడ్డాపల్లిలో పోయి అడగండి, రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాళ్ళ తట్టుకొని.
ఇప్పుడు ఎట్లా నా పింఛను
నేను నడచలేను సార్, మన కాళ్ళు వణుకుతాండా, చూసాక మంచి బాగుండా.
మరి వాలంటీర్లు ఏమని చెప్తారు నా వాలంటీర్ల గురించి?
వారంటీల గురించి చెప్పాలంటే సార్, వాళ్ళు చాలా బుద్ధిమంతులు సార్. ఒక్క రూపాయి మా దగ్గర ఎక్స్ట్రా తీసుకోలే, మేము ఇయ్యలే వాళ్ళకి. 6 గంటలకి, 6:30కి, 7కి ఇచ్చిపోతున్నారు వాళ్ళ దావ వాళ్ళు పట్టుకొని. మేము కసువు లెక్కకు 50 రూపాయలు ఇస్తాను మేము నెల నెల, అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము ఇయ్యలే. ఏంటికి వాళ్ళకు మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు. ఏం సార్, ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన నాకు సరిపోలేదు సార్. అడుగు ఓట్లు వేపించుకో, ఇదేంటి సార్ ముసలోళ్ళ మీద ప్రాణం తీసేది నువ్వు? అంటే ఉండే ప్రాణం కానీ దాయిబిలో పోవాలని నువ్వు ఈ పనులు చేస్తా అనేది.